ఆస్పరాగస్ మీకు తెలుసు కదా, మొన్న బాగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. చివర ఎడ్జెస్ వరకు కోసేమాకండి, ఇది కొంచెము గట్టిగా ఉంటే మనకి పీచు పీచుగా అనిపిస్తుంది. ఈ కొంచెం పాటు త్రీ అలపినాస్ తీసుకున్నానండి, ఈ క్వాంటిటీకి ఇది సరిపోతుంది. రెండు టమాటాలు, రెండు టమాటా వాడుతున్నానండి, ఇంకా చింతపండు వాడను. ఇప్పుడు పచ్చడికి ఒక్క స్పూను మినపగుళ్ళు, మినపప్పు ఉన్నా పర్వాలేదు. ఒక్క స్పూను శనగలండి, అంటే శనగపప్పు. ఇది ఆప్షన్ అండి, అసలు ఈ రెండు లేకుండా కూడా పచ్చడి చేసుకోవచ్చు. జీరా, క్యూమిన్, జీలకర్ర, ఇవి వేగినవి తీసి పక్కన పెడదాం. ఇప్పుడు కట్ చేసిన ఆస్పరాగస్, చిల్లీస్, టమాటా వేసేద్దాం. ఒక స్పూన్ ఆయిల్ వేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల్లోనే ఉండి అదే మగ్గేస్తుంది. మూత పెట్టి వేయించండి, చక్కగా వేగిపోద్ది. బాగా వేగింది. దీంట్లో కూడా అంతేనండి, ఒక వర్షన శనగ శనగపప్పు, మినపప్పు, శనగ ఉరద్దాలు వేసుకోవచ్చు. లేదంటే ఇలా వేయించిన తర్వాత పీనట్స్ వేసుకోవచ్చు, ఇంకొకటి కొబ్బరి వేసుకోవచ్చు, అండ్ నువ్వులు వేసుకోవచ్చు. మీ పిల్లలు ఏది తింటారో దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. ఏ రోటి పచ్చడికైనా సౌండ్ ఎక్కువ వస్తుంది, ఏ రోటి పచ్చడికైనా ఉప్పు, సాల్ట్, జీలకర్ర, క్యూమిన్, గార్లిక్, వెల్లుల్లి. గార్లిక్ తిన్న వాళ్ళు జస్ట్ అవాయిడ్ చేసేయండి. అండ్ టామరిన్, చింతపండు. ఇది బాగా వేగిపోయింది. ఆరిన తర్వాత మీకు రోలు ఉంటే రోట్లో వేసుకోండి. రోటి పచ్చడి రోట్లో చేయాలి ఇట్లా. ఇప్పుడు చట్నీ చూపిస్తాను. ఇవన్నీ గ్రైండర్లో మిక్సీలో వేసేయండి. గార్లిక్, వెల్లుల్లి, సాల్ట్, ఉప్పు. ఫస్ట్ వీటిని గ్రైండ్ చేయండి, తర్వాత మనం ఆస్పరాగస్ యాడ్ చేద్దాం. ఫ్రై చేసి వేసేయండి. బాగా మెత్తగా కాదు, కొంచెం ఇలా తీసుకోండి. ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. Yummy yummy asparagus chutney ready అండి. ఒక్కసారి ట్రై చేయండి, ఇక సూపర్ ఉంటుంది. మా వాడు ఏంటంటే రోటి పచ్చళ్ళు తింటాడు, దీంట్లో కొంచెం నెయ్యి వేసేస్తే ఆస్పరాగస్ కూడా లోపలికి వెళ్తుంది కదా. సూపర్ ఉంది. నేను చేస్తాను కాదు, ఇదే పద్ధతిలో మీరు చేస్తే ఇంకా బాగుంటుంది, ట్రస్ట్ మీ.